లోకం చాలా ప్రమాదం. లోకం మనల్ని అమ్మేస్తుంది. డెలీలా ఒక లోకం. డెలీలా ఎవరు? ఒక లోకం. అదొక మాయ, అదొక మబ్బు, అది ఒక మత్తు. అది ఏం చేస్తుంది? ఇంకొక మాట చెప్తున్నాను, అది ఎవరి దగ్గరికి వస్తుంది అంటే బలవంతుల దగ్గరికి వస్తుంది. అబ్బా, యేసు ప్రభు నమ్ముకున్నప్పటి నుంచి ఎన్ని కష్టాలన్నా, నువ్వు బలవంతుని కాబట్టన్నా, నువ్వు బలవంతుని కాబట్టి సిస్టర్, లేకపోతే నీ దగ్గరికి ఎందుకు వస్తాయి అవి, నువ్వు బలహీనుడు అయితే? ఆమేన్. కారణం ఏంటంటే నీలో ఉన్నవాడి లోకంలో ఉన్నవాని కంటే బలవంతుడు కాబట్టి. హల్లెలూయా. బలం దేంట్లో ఉందో మాకు చెప్పు. అది చెప్పినప్పుడు నీకేమిస్తాము? 1000 100 వెండి నాణ్యాలు ఇస్తాం అని చెప్పి కాంట్రాక్ట్ కుదుర్చుకుందామే. ఆమె దానికి లోబడింది కదా. లోబడి ఏం చేసింది? ప్రేమను కూడా పక్కన పెట్టి కదా మోసం చేసింది. ఏం చేసింది? మోసం. మోసముతో ఏం సంపాదించుకుందామే? డబ్బును సంపాదించుకుంది. అయితే అద్భుతం ఏంటో తెలుసా? ప్రియుణ్ణి అమ్మేసిందట. ఎవరిని అమ్మేసింది? ప్రియుణ్ణి. అమ్ముతారు, జాగ్రత్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ ప్రేమ అని పరిగెడుతున్నావేమో, అమ్మేస్తారు, జాగ్రత్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు ఒక మారుమూల గ్రామానికి పిలిచారు నన్ను. అక్కడికి నేను సువార్తకు వెళ్ళాను. వెళ్ళి సువార్త ప్రకటించాం. రాత్రి 11:30 12 అయింది. చాలా చక్కగా జరిగింది మీటింగ్. దేవుడు తన కృప అందించాడు, తన కార్యాలు జరిగించాడు. అంతా అయిపోయింది. నేను వచ్చి పడుకున్నాను. పడుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు 15 నిమిషాలకు దేవుని స్వరం వినబడతా ఉంది. నానా, ఇక్కడికి వచ్చిన sound system, keyboard, music play చేసిన వారు, సౌండ్ సిస్టమ్ పెట్టిన వారు యవ్వన బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి ఎవరు చెప్తారు సువార్త అన్నాడు దేవుడు. నాకు అర్థం కాలే.
ప్రభువా, ఇంతవరకు జరిగింది సువార్త కూడిక కదా, వాళ్ళు కీబోర్డ్ వాళ్ళు ఇనిండరా, సౌండ్ బాక్సులు పెట్టిన వాళ్ళు ఇనిండరా, ఇదేంది ప్రత్యేకంగా అంటున్నావు ఈ స్వరం అని ఎదురు ప్రశ్న అడగకుండా ఎదురు మాట చెప్పకుండా లేచి వెళ్ళిపోయాను బయటికి. అప్పుడు టైం రాత్రి 1:30 2 అవుతా ఉంది. వీళ్ళందరూ బాక్సులన్నీ ప్యాక్ చేసుకుంటా ఉన్నారు, సెట్ చేసుకుంటున్నారు. నేను అన్నాను, భయ్యా ఏక్ బార్ సొబీ ఇదర్ ఆవునా ప్లీజ్, ఇదర్ ఆవునా అన్నాను. అది బీహార్లో, సారీ బీదర్లో, కర్ణాటక బీదర్ ఆ ప్రాంతంలో అని చెప్తే సహోదరులు అందరూ వచ్చారు. అంటే ఆ సౌండ్ సిస్టమ్ పెట్టే పిల్లలు, కీబోర్డ్ అందరూ కూడా వచ్చారు, యవనస్తులు. వాళ్ళు వచ్చి నిలబడగా నేను నా మీద ఎంత బలమైన దేవుని శక్తి దిగి వచ్చిందంటే ఏం మాట్లాడానో ఇప్పుడు గుర్తులేదు నాకు. ప్రతి ఒక్కడు ఏడుస్తున్నాడు, ప్రతి ఒక్కడు యవన బిడ్డ ఏడుస్తున్నారు. రాత్రి 1:30 2 గంటల టైంలో. అన్యులు అందరూ, వాళ్ళు అంతా అన్యులే, ఎవ్వరికి తెలియదు దేవుని గురించి. చివరిగా ఒక్కొక్కరి మీద చేతులు పెడితే వారు దేవుని ఆత్మచేత నింపబడి కింద పడతా ఉన్నారు, పటా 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 అని అందరు పడిపోయారు. నాకు అనిపించింది ఏమనుకుంటారా ఈ ఊరోళ్ళని, ఎవర్రా ఆయన ఎట్లొచ్చి పడేసినాడు అందరు కదా. దాని తర్వాత కొద్ది నిమిషాలైన తర్వాత, సార్ మా గుండె మీద ఉన్న బరువంతా పోయింది సార్, ఎంతో నెమ్మది అనిపిస్తుంది సార్. ఒకడంటాడు గాలి ఎగిరినట్టుంది సార్ అని ఒక్కొక్కరు అనుభవాలు చెప్తున్నాడు. ఇంకొక యవనస్తు నా దగ్గరకు వచ్చి అన్నాడు, అయిపోయింది సార్ అన్నాడు. ఏమన్నాడు? అయిపోయింది సార్ అన్నాడు. అంటే నేనన్నాను, ఏమైపోయిందిరా ఇడు కొడతాడా ఏందని అంటే అప్పుడు అంటాడు, ఒక అమ్మాయిని నేను ప్రేమించాను సార్, ప్రేమతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తించాను సార్, చూడు సార్ అని ఇట్లా అన్నాడు. షర్టు మొత్తం వాతలే, ఇట్లా అన్నాడు, మొత్తం బ్లేడ్తో కోసుకున్నాయి అన్నీ కూడా. అంతా చెప్పి లాస్ట్లో ఏమన్నాడు తెలుసా? నేను వాళ్ళకి చెప్పింది ఒకటే, సిలువ గురించి చెప్పాను. నేను సిలువలో వేలాడిన యేసయ్య గురించి చెప్పాను, ఆయన పంచ గాయాల గురించి చెప్పాను. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది నాకు. ఆ గాయాలు, ఆ ప్రేమ వాని ఆకర్షించింది. ఈ కొయ్యబడిన గాయాల కంటే నిలువెల్ల నా కోసం వేలాడిన ప్రేమ గొప్పది. ఆ ప్రేమకు మించిన ప్రేమ ఈ ప్రపంచంలో ఏ ప్రేమ లేదు అని చెప్పి నా ముందే ఆ అమ్మాయి ఏమేమో ఇచ్చింది అవన్నీ తెంపేశాడు వాడు. తెంపి ప్రేమ లేదు దోమ లేదు అని ఇసురు కొట్టాడు నా ముందు బయట. వావ్, ఎంత సంతోషపడ్డాను నేను. అప్పుడు అంటాడు, ఈరోజు నాకు నిజమైన ప్రేమ దొరికింది సార్, ఇక మీదటి నుంచి ఆ ప్రేమలోనే నేను ఉంటాను. అంటే నేను అన్నాను, ఏంటా ప్రేమ అన్నాను. యేసు ప్రేమ.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే ఆ ప్రేమ సంపాదించుకొని అతడు స్వతంత్రుడయ్యాడు. ఈ లోకపు ప్రేమ అమ్మేస్తుంది. భద్రం. దేవునికి స్తోత్రం. బాగుండేవారు, బాగా ప్రేమించాడు. మొత్తం మొత్తం గుండు కొట్టిందట, గుండు కొట్టాడట. ఏమే వద్దు నాయనా, అయ్యి సామ్సన్లు ఢిల్లీలాలు జాగ్రత్త, ఢిల్లీలానే వద్దు మన జీవితంలో. ఏమే దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన స్నేహితుడు విడవకుండా ప్రేమిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఆ ప్రేమను జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చినాం మనం ఇక్కడికి. ఏమేన్ ఆ ప్రేమ ఏ ప్రేమ? యేసయ్య ప్రేమ. హల్లెలూయా. అది జ్ఞాపకం చేసుకోమన్నాడు యేసయ్య. నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. అంటే ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి మనం, ఢిల్లీలా ప్రేమను కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది చర్చిలో ఉన్నప్పుడు, వాక్యం జరుగుతున్నప్పుడు సడన్గా ఫోన్ పట్టుకొని సర్రని బయటికి పోతారు. నేను అనుకుంటాను ఢిల్లీలా పిలిచిందేమో. ఢిల్లీలా పిలిచిన వాళ్ళందరూ పోతారు బయటికి. నిజంగా ఉండరు వాళ్ళు. తెలుసా మీకు ఢిల్లీలాలు ఎక్కడున్నారు ఈరోజు? ఫోన్లోనే. అందుకే ముందొచ్చి కూర్చోరు. కారణమేంది? ఢిల్లీలో ఎక్కడ లేపుతో తెలియదు. అనుకున్నాం అనుకో, శబ్దం లేకుండా నిశ్శబ్దంగా అని జారుకోవచ్చు కదా. కాబట్టి భద్రం నాన్న, దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మేస్తుంది ఆ ప్రేమ. ఆ ప్రేమ ఏం చేస్తుంది? దేవునికి స్తోత్రం. ఇటువంటి అమ్మే బ్యాచ్లతో మనం ఉంటాం, జాగ్రత్త. ఆమేన్, హల్లెలూయా. నమ్మించి అమ్మేశారంటే ఇల్లే. దేవునికి స్తోత్రం. చాలా ప్రమాదకరమైనది. దేవునికి స్తోత్రం. ఒక టీం వచ్చారు. వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చారు. వాళ్ళని ఎక్కడికి తీసుకుపోయారంటే, మా వాళ్ళు, మేము బైబిల్ కాలేజీలో చదివేటప్పుడు బాంబేలో రెడ్ లైట్ ఏరియాకి తీసుకుపోయినారు. వ్యభిచారాలు ఉండే ప్రాంతానికి తీసుకుపోయారు వాళ్ళని, ఆ టీం వాళ్ళని అంతా. అక్కడికి వెళ్ళి వాళ్ళు సువార్త చెప్పారు. అక్కడ ఆ వేశ్యలకు దేవుని వాక్యం చెప్పారు, సువార్త ప్రకటించారు. చాలా చక్కగా నాట్యం చేశారు, చాలా చక్కగా స్కిట్స్ చేస్తారు. ఎవడైనా కానీ కళ్ళలో నీళ్ళు వస్తాయి, అంత అట్లా క్రియేటివిటీగా కళ్ళకు అద్దినట్టు చేస్తారు కార్యక్రమాలు. ఆ టీం అటువంటిది అన్నమాట. సో ఆ రెడ్ లైట్ ఏరియాలో పోయి అక్కడ చేసి కొంతమందికి సువార్త చెప్పి, కొంతమందికి అనారోగ్యాలు ఉంటే ప్రార్థన చేసి, వాళ్ళ గురించి వాళ్ళ విషయాలు అడుగుతూ ఉంటే చాలామంది చెప్పిన సాక్ష్యాలు ఏమిటంటే తెలుసా? మా లవ్వర్ నన్ను అమ్మేశాడని చెప్పారంట. వాడు బైకులో తిప్పాడు మోజుగా, ఇక వీడే నా జీవితం అనుకున్నాను, వీడే సర్వం అనుకున్నాను అనుకొని ఇంట్లో చెప్పకుండా ఎవరికి చెప్పకుండా నేను వానితో, మన భాషలో చెప్పాలంటే లేచిపోయి వచ్చాను. వాడు నన్ను లేపుకొని వచ్చాడు, తీసుకొని వచ్చి ఎర్ర లైట్లలో వదిలేశాడట. అయిపోయింది. కొంతమందికి అదే పని, డెలీలాకు అమ్మే పనిలోనే ఉంటారు వాళ్ళు. కాబట్టి యవన బిడ్డలారా భద్రం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి అటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారంట ఆ ఏరియాలో, అటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారంట ఆ ఏరియాలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క స్త్రీ, ఒక్క ఆమె ఆ రెడ్ లైట్ ఏరియాలో ఆ వ్యభిచార గృహాలు నడిపిస్తున్న లీడర్ ఆమె. ఆమె ఒక్క ఆమె 40,000 మందిని చేసిందట పాపం, అంటే వ్యభిచారులను. విషయం ఏందో తెలుసా? ఆ లీడర్ మారు మనసు పొందింది. దేవుని బిడ్డలారా, ఆ లీడర్ ప్రభుని ఎరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదొక అద్భుతం. పశ్చాత్తాపం మామూలుగా కాదంట ఆమె పడింది. ఎంతమంది బిడ్డల జీవితాల్ని నాశనం చేశాను అని దేవుడు కనికరిస్తాడు. ఎందుకు? తన అతిక్రమాలు దాచిపెట్టకుండా ఒప్పుకునే వాడిని కనికరించే దేవుడు ఆయన. నా యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము మనం పేర్లు పెడతాం వాళ్ళకు, ఆయన పేరు పెట్టడు, వాళ్ళకు ఒక పేరును ప్రఖ్యాతిని కలగజేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యెఫ్తా అనేవాడు ఒక వ్యభిచారికి పుట్టిన కుమారుడు, కానీ ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా దేవుడు అతను వాడుకున్నాడు. ఏం ప్రేమ కలిగిన దేవుడైనా. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఇటువంటివి మనం చూస్తున్నాం. ఆ రోజు నుండే జరుగుతున్నాయి ఇవి. డెలీలాలు ఎప్పుడైనా అమ్మేస్తారు అని పక్కన వాళ్ళతో చెప్పండి. డెలీలా అంటే లోకం, మాయా, మబ్బు, అవి ఎప్పుడైనా కూడా అమ్మేస్తాయి, అమ్మేస్తాయి. భద్రంగా ఉండాలా, జాగ్రత్తగా ఉండాలా. హల్లెలూయా. ఎవరైనా నీ అందాన్ని పోగొడుతున్నా, నిన్ను పోగొడుతున్నా, మునగ చెట్టు ఎక్కొద్దు. ఆమేన్. వాళ్ళు పొగిడినా వాళ్ళు చెప్పినా ఒకే మాట అనాలి, ఎందుకయ్యా మమ్మల్ని ఆమెన్ శ్రమల పాలు చేస్తారని అలా. యేసుప్రభు అన్నాడు, మిమ్మల్ని ఎవరైనా పొగిడితే మీకేంటంట, మా శ్రమలు తేవద్దు నాయనా అని చెప్పాల. అంతే తప్ప ఇంక అయిపోయిందిరా, ఇంక అయిపోయిందిరా, అయిపోయిందిరా అంటే జాగ్రత్త. ర్యాకెట్ పైకి పోయేటప్పుడు అందరు కొడతారు చప్పట్లు, ఓ ఓ ఓ ర్యాకెట్ ర్యాకెట్. పైకి పోయినాక ఏమవుతుంది? అది తుస్ పటాక్ అంటది. అది ఎంత వేగంగా పోయిందో అంత స్పీడ్గా పడుతుంది. ఎందుకు వచ్చిన గొడవ అది?
ఏమే? సో డెలీలా ఏం చేసింది? అమ్మేసింది. బలవంతుని అమ్మేసింది, న్యాయాధిపతిని అమ్మేసింది. బలవంతుడు బలహీనుడైపోయేటట్టు చేసింది. బలవంతుడు దర్శనం పోగొట్టుకునేటట్టు చేసింది. దేవునికి స్తోత్రం. కళ్ళు ఏమైందట? శాంసన్ కళ్ళు ఎందుకు ఊడబెరికారు? ఎందుకంటే ఏ కండ్లతోటైతే ఆయన మోహించాడో ఆ కండ్లకే పెట్టింది స్పాట్. అర్థమైందా? చూపు సరిగ్గా లేదు అయ్యగారికి, బలం ఉంది కానీ, అభిషేకం ఉంది కానీ, చూపులో ఏముంది? కండ్లలో ఏమయ్యాయి? గుడ్లు పీకేశారట. అందుకే పేతురు అంటాడు, పాపము మానలేని కళ్ళు గలవారు ఉంటారట. ఏందట? అమ్మో ఎంత జాగ్రత్తగా. అందుకే యోబు అంటాడు, నా యొక్క కనులతో నేను నిబంధన చేశాను, కన్యకలను నేను చూడను అని అంటాడు. I made a covenant with my eyes that I won't see women అని ఇంగ్లీష్లో ఉంది. మనం కూడా నిబంధన చేసుకోవాలి. దేనిలతో? చూస్తే ఏసైను చూస్తా, రెండోది నా తల్లిదండ్రులను చూస్తా, పెళ్ళైనోడైతే భార్యను చూస్తా, భర్తను చూస్తా, దాని తర్వాత అంతే. ఢిల్లీలోనో ఏమేన్ హల్లెలూయా. డబ్బును నో, దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఉన్న వ్యామోహాలను, ఆశల్ని నో. Praise the Lord, hallelujah. అటువంటి తీర్మానాలతో మనం ముందుకు వెళ్ళాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం ఎప్పుడు నేర్చుకోవాలి, ఒకరిని ఒకరు చూసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది ఇట్లనే చూస్తారు, ఏ భేదము లేదు. నాకు కొన్నిసార్లు నేను అంటుంటారే, చూపు మార్చి అంటుంటా మగపిల్లలను కూడా, ఏం అట్లా చూస్తున్నావు అంటాను. ఏందో ఒక రకంగా చూస్తారు, ఆ చూపు వేరేగా ఉంటుంది. ఇప్పుడు పెద్దోళ్ళను ఇప్పుడు డైరెక్ట్గా చూడొచ్చా? తప్పది. గౌరవం ఉండదు, మర్యాద ఉండదు. మన ముందు పెద్దోళ్ళు మనం చూసి మాట్లాడుతున్నప్పుడు తల ఉంచుకోవడము, కండ్లట్లా తిప్పడము ఏదో ఒకటి ఉండాలి. కానీ మరీ మరీ ఎక్కువ స్పీడ్ తప్ప దొంగోడు అనుకుంటారు. అట్లా కాదు. ఆమె దానికి గౌరవం ఉంటుంది. అనా అనా అక్క సరే అక్క, సరేనా, ఇట్లా ఉండాలని, సరేలేనా, సరేలే అన్నా, సరేలే అక్క అంటే మెల్లకన్ను వస్తా, జాగ్రత్త. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్.
ఢిల్లీలో అంటే ఆడోళ్ళు అంటే ఆహా మొగోళ్ళు కూడా ఉన్నారు ఢిల్లీలో. ఆమె లోకం అది అమ్మేసింది. ఎవరిని? బలవంతుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి, ఇది ఇంకా ప్రమాదకరమైనది. ఆమెన్. లూకా సువార్త 22వ అధ్యాయము 3వ వచనం. లూకా సువార్త 22:3.
అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. గనుక వాడు వెళ్ళి ఆయనను వారికేలాగు అప్పగింపవచ్చునో దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను. అందుకు వారు సంతోషించి వానికి ద్రవ్యమియ్య సమ్మతించిరి.
ఆహా, ఈడోడు ఈడు పుట్టకుంటే బాగుండు అన్నాడు యేసయ్య కదా. నమ్మక ద్రోహి, ఉప్పు తిన్నా విశ్వాసం లేదు దీనికి. గురువుకే పెట్టాడు ఎసరు కదా, 3.5 సంవత్సరం. కానీ నిజంగా యేసుప్రభు ప్రేమ ఎంత గొప్పదంటే వాడిని పెట్టుకుని తిరిగాడు. హల్లెలూయా. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే వాడిని కూడా పిలిచాడు. తెలుసా మీకు? యేసయ్య ఎవరినైతే పిలిచారో వాళ్ళే ఆయన ఎన్నుకున్నారు. 12 మంది పిలువబడిన వాళ్ళు. అయితే పిలువబడిన వాళ్ళు ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. వానికి ఎన్నోసార్లు అవకాశం వచ్చింటది. వానికి కూడా అధికారం ఇచ్చాడు, దయ్యాలు ఎలగొట్టడానికి, రోగాలు స్వస్థపరచడం అన్నిటికీ. ఇంకొక విషయం ఏంటంటే వాడికి కొంచెం వీక్నెస్ ఉంది. ఏ వీక్నెస్? వాడికి సొమ్ము అంటే కొంచెం పెద్ద ఆశ వానికి. అందుకే ఏం చేశాడు యేసు ప్రభు, ఒరే నువ్వు ట్రెజరర్గా ఉండరా అని చెప్పాడు. యేసు ప్రభు పార్టీకి ఎవడు వీడు? ట్రెజరరు. దేవునికి స్తోత్రం. ఏ అధికారి? కోశానా ఏమంటారు, ఫైనాన్స్ కాదు, ట్రెజరర్. దేవునికి స్తోత్రం. సో దానికి వచ్చిన కానుకల సంచులన్నీ వీని చేతుల్లోనే ఉంటాయి. అంటే ఎందుకు ఇచ్చాడు ఆ పదవి అంటే, ఆ డబ్బు చూసి చూసి పేప ఏం డబ్బులే అన్న విరక్తి వస్తుందేమో అనుకున్నాడు. ఇడిగా రాలేదే. 30 వెండి నాణేలకు ఏం చేశాడట? అడ్రస్ చెప్పడానికి, ఐడెంటిఫికేషన్ ఇవ్వడానికి. దేనికి? అడ్రస్ చెప్పడానికి, ఐడెంటిఫికేషన్ ఇవ్వడానికి. ఈ టైంలో ఆయన ఎక్కడుంటాడో నేను చెప్తా, మీరు అందరు రెడీగా అండి పోదామన్నాడు. యేసుప్రభు ఎక్కడున్నాడు? గెత్సెమనే తోటలో ఉన్నాడు. వీడికి తెలుసు ఏ టైంలో ఎక్కడ ఉంటాడు ఆయన. సో అక్కడికి మెల్లగా తీసుకుపోయాడు. చీకటి ఉంది. రెండోది ఏం చేశాడంటే ఐడెంటిఫికేషన్ అవటం. ఎందుకంటే ఈ యేసు ప్రభుతో తిరిగి తిరిగి కొంతమంది శిష్యులు యేసు ప్రభులాగా కనబడుతున్నారు అక్కడ. ఎవరు యేసు వీళ్ళకి అర్థం కాలే వచ్చిన వాళ్ళకు. నేనే అని ఆయన చెప్పుకున్నంత వరకు తెలియదు వాళ్ళకు. సో అటువంటి స్థితిలో ఉన్నాడు. అందుకే ఏం చేశాడు? వెళ్ళి మెల్లగా ఒక ముద్దు పెట్టేశాడు. ఏం ముద్దు అది? నిన్ను అమ్ముకుని అమ్మేశా, 30 వెండి నాణేలు నాకు వచ్చినాయి అన్నాడు అంతే. వీళ్ళు వచ్చారు, పట్టుకున్నారు.
అయిపోయి తీసుకుపోయి ఏమైనా పెద్ద హోటల్ కట్టుకున్నాడా? బిర్యానీ తిన్నాడా? ఏం చేశాడా? ఏమి చేయక ఆ 30 వెండి నాణ్యాలు ఎప్పుడైతే తీసుకున్నాడో, ఏసైనా అట్లా ఎప్పుడైతే అమ్మాడో, వీడికి తల భారం అయిపోయింది, తల బరువెక్కిపోయింది, అర్థం కాని పరిస్థితి అయిపోయింది, పిచ్చోడు అయిపోయాడు. అయిపోయి అన్నాడు, అయ్యో నేను అనవసరంగా ఆయన నమ్మాను, వద్దు మీ వెండి నాణ్యాలు వద్దు, ఏమొద్దు అని అంటే వాళ్ళు అన్నారు, మాకేం అవసరం పెట్టుకోపోరా అన్నారు. ఇక వాడికి తట్టుకోలేక పోయి ఊరేసుకొని ఏం చేశాడంట, ఈ తల బరువెక్కింది కదా, అది కింద పడి పగిలిపోయిందట, మొత్తం పగిలి చచ్చాడు వాడు. దేనికోసం? అమ్మిన దానికోసం. ఎవరిని అమ్మాడు? పిలిచినోనే అమ్మేశాడు, పెట్టినోనే అమ్మేశాడు, ఇచ్చినోనే అమ్మేశాడు. సో ఈ రోజులు కూడా అటువంటి స్థితిలోనే ఉంటున్నాయి. కాబట్టి మనం భద్రంగా ఉండాలి. హల్లెలూయా. ఎవరిని కూడా అధికముగా ప్రేమించొద్దు. అందుకే యేసుప్రభు అన్నాడు అక్కడ, ఏం పేతురు, వీళ్ళందరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అన్నాడు. కారణం ఏంటంటే ఈడు కూడా చెప్పేటోడే, ఏమని, నువ్వు ఎవరో నాకు తెలియదని. సో ఎంత భయంకరమైన పరిస్థితి కదా. అందుకే ఇక్కడ ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? అమ్మేశాడు. ఇద్దరిని చూపించి ప్రార్థన చేస్తా. దేవునికి స్తోత్రం. వీళ్ళు కాంప్రమైజ్ కానోళ్ళు. అందరూ ఆమెందని చెప్పండి. మన భాషలో చెప్పాలంటే ములాజబడనోళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకరు అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 17వ వచనం నుంచి మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 8:17.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
పేతురు యోహాను చేతులు ఉంచగా పొందిరి.
అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడెనని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారం నాకీయుడని అడిగెను.
చూచి ఓహో, అంటే వీడు ఏం కొనుక్కోవాలనుకున్నాడు ఈ సిమోన్ అనేటోడు? పరిశుద్ధాత్మను కొనుక్కోవాలని పోయినాడు. మార్కెట్లో దొరుకుతాడేమో, అమ్ముతాడేమో వీళ్ళు కదా. ఎందుకంటే వీళ్ళు ఎవరి మీద చేతులు పెడితే వాళ్ళు ఏమవుతున్నారు? పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు. వీడు కొంచెం ఆ పిచ్చుంది వీనికి, గారడివాడు వీడు కదా సీమోను. సో వీడు మ్యాజిక్ చేసేవాడు వీడు. వీడికి ఒక ఆ స్పిరిట్ లెవెల్లో ఉన్నాడు వాడు. అందుకేమనుకున్నాడు, ద్రవ్యం ఇచ్చి దాన్ని కొనుక్కోవచ్చులే అనుకున్నాడు అని సేవకులకు ఆఫర్ ఇచ్చాడు. వాళ్ళకి ముందుకు తెచ్చిపెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ వెండి నీ బంగారు నీతో నశించును గాక అన్నారు. అందరూ ఆమేన్ చెప్పండి. అమ్ముకునే రకం కాదు ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అపోస్తులు అమ్ముకోలేదండి వాళ్ళు. అందుకే వాళ్ళు అంతగా వాడబడ్డారు దేవుని కొరకు. అందుకే అసాధారణమైన కార్యాలు జరిగినాయి. అందుకే బలమైన కార్యాలు దేవుడు వారి ద్వారా జరిగించాడు. కారణం ఏంటంటే వరాలను ఏం చేయలేదు వాళ్ళు, అమ్ముకోలేదు. హల్లెలూయా. వరాలను అమ్ముకోలేదు వాళ్ళు. ఆమేన్. దేవునికి స్తోత్రం. నేను అందుకే ఎక్కడైనా మీ ఇండ్లకు వచ్చినా కూడా మీరు కానుకలు ఇచ్చినా కూడా తీసుకోవడానికి ఇష్టపడా. ఎందుకో తెలుసా? మందిరంలో ఇవ్వాలి. అది ఇండ్ల దగ్గర ఇస్తున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే ఒకలాగా ఫీలింగ్ వస్తుంది. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దాని తర్వాత ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఆ చివరిగా అపోస్తుల కార్యంలో 4:36. బా స్పీడ్గా అయిపోతుంది సమయం. ఆమేన్.
కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అని పేరు పెట్టియుండిరి.
బర్నబా అని పేరు పెట్టి ఉండిరి.
ఇతడు భూమి గలవాడైయుండి
ఇతడు భూమి గలవాడయుండి దానిని అమ్మి దాని వెల తెచ్చి
దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
బాబా బాబా అమ్మాడంట. దేనికి అమ్మాడైనా? దేవుని సేవ జరగడానికి, సువార్త జరగడానికి. భూములున్నాయి నాకు, అమ్మేసి ద్రవ్యం తెచ్చేసి ఏం చేశాడు? అపోస్తుల పాదాల దగ్గర పెట్టేశాడు. ఆ కిందనే మనం చూస్తే అపోస్తుల కార్యం 5 నుండి 5వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు చూస్తే అక్కడ ఒక కుటుంబం ఉంది, అననీయ సఫరియా. వారు కూడా ఏం చేశారు? భూమిని అమ్మారు. అయితే వచ్చిన ధరను తీసుకొని కొద్ది దాచుకొని కొద్దిగా తెచ్చి వాళ్లకు అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. అయితే దైవ సేవకుడు అన్నాడు, అమ్మ ఇంతకే మీరు అమ్మారా అని అడిగారు. అప్పుడు ఏం చెప్పాలా వీళ్ళు? లేదయ్యా, మేము కొంచెం అమ్మాము, కాకపోతే కొంచెం మాకు అవసరత ఉంటే మేము పక్కన పెట్టాము, కొంచెం తెచ్చిచ్చామంటే ఏమని అంటారా వీళ్ళు? ఏమే? కానీ ఏం చేశారు? ఆ బరబ్బా అనేటోడు, దేవునికి బర్నబా అనేటోడు ఏం చేశాడు? అంత తెచ్చిచ్చాడు కదా, మనము కూడా అట్లా కనబడాలా అని పేరు కోసం ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. తగ్గొద్దన్న మనం దేంట్లో కూడా అందరి ముందు కనబడాల మనం కూడా అన్న రీతిలో ఈ కుటుంబం ఉంది. అక్కడ అడిగిన ప్రశ్న, ఈ బరబ్బాని అడగకుండా ఈయనని ఎందుకు అన్నాడు? బర్నబాస్ని అడగకుండా ఎందుకు అన్నారు? ఈయన వీళ్ళని ఎందుకు అడిగాడు? పరిశుద్ధాత్ముడు వీళ్ళల్లో ఏం కనబడుతుందో తెలుసా? నీతి కనబడడం లేదు, యథార్థత కనబడడం లేదు, అబద్ధం ఆడారట. ఏమాడారు? వాక్యం అంటది, అబద్ధములు ఆడు పెదవులు యెహోవాకు హేయములు.
మీ ఆస్తి మీరు అమ్ముకున్నారు, అది మీ డబ్బు, మీ డబ్బు మీరు మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోండి, మీకేం ప్రాబ్లం లేదు. కానీ ఇంతకే అమ్మారు అంటే ఏం చెప్పాలా? ఇంతకు కాదయ్యా, ఇంతకు అమ్మాము, కొంత దాచుకున్నాం, కొంత తెచ్చామంటే ఏమని అంటారా? హల్లెలూయా. ఒక ఆయన అంటున్నాడంట, అబ్బా మనం అది చేసింది అది వచ్చింది చెప్పకండి, మళ్ళా దైవ సేవకులు ఆశ పెట్టుకుంటారంట. ఎవరు పెట్టుకుంటారట? ఇంతకే అంటే ఇంతకే అని చెప్పి చచ్చిపోయారు. అయితే మందిరంలో యవనస్తులు అంట, ఎందుకున్నారు? ఎత్తుకొని పోయి పడేయడానికి. నాకు అది చదివినప్పుడు వాళ్ళ నవ్వొస్తుంది. యవనస్తులు ఎవరంటే ఎత్తుకొని పోయేటోళ్ళు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అమ్మబడిన పరిస్థితులు మనం చూస్తున్నాం. సో ఈరోజు మనము ఎక్కడున్నామో మనను మనము జ్ఞాపకం చేసుకొని ఆ ఏశావులాగా భ్రష్టులము కాకుండా, వ్యభిచారములు గల కాకుండా మనను మనం భద్రపరచుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. ప్రేమించబడిన వాణ్ణి అమ్మేసింది ఈ లోకం ప్రభువా. తండ్రి, ప్రేమ అని చెప్పి అమ్మేసింది ఈ లోకం ప్రభువా. తండ్రి, ఈ లోకములో నైనా మిమ్మల్ని కూడా అమ్మేశారు ప్రభువా. నాయనా తండ్రి, కాబట్టి మమ్మల్ని కూడా అమ్మేవాళ్ళు ఉంటారన్న సంగతి మేము తెలుసుకొని ప్రభువా, మెలకువగలిగి జాగ్రత్తగా ప్రవర్తించే కృప మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. అంతేకాదు, మేము అమ్ముడుపోయే రకంలో మేము ఉండకుండా మీ కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. ఆనాడు అపొస్తలులు ఏ రీతిగా అయితే రోషంగా నిలబడ్డారో ఆ రీతిగా మేము నిలబడే జీవితాలు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన ఈ మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.